యెరికో ప్రాంతం గురించి రాయబడుతుంది. అద్భుతంగా అంట వారు కేకలు వేస్తూ స్తుతిస్తూ గంతులు వేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆ ప్రాకారాల గోడలన్నీ కూడా కూల్చబడతాయట. అక్కడ వారేం పలగొట్టలేదు, సుత్తులు తీసుకొని ఏది తీసుకొని ఏం చేయలేదు. జస్ట్ దేవుని స్తుతిస్తూ వెళ్తా వెళ్ళారు. దేవుడు యెహోషువకు చెప్పిన రీతిగానే అతడు చేశాడు. తన యొక్క సాత్వికాన్ని దేవుడు గుర్తించాడు. అలాంటి ఒక రీతిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అందుకే మనం సాత్వికం కొరకు ప్రయాసపడాలి. మనం భూమిని స్వతంత్రించుకోవాలంటే, శత్రు యొక్క శేషము లేకుండా ఉండాలంటే, మనము ఆనందంగా ఉత్సాహభరితంగా మనం ఈ లోకంలో బ్రతకాలంటే మనము సాత్వికం కలిగి జీవించాలి. యెరికో గోడలు కూల్చబడ్డాయి. తదనంతరం వాళ్ళు ఆ యొక్క పట్టణాన్ని స్వతంత్రించుకున్నారు. దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతం ఇది. నిజంగా సాత్వికులు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అని యెహోషువ దారి చేత మనకు తెలియపరుస్తున్నారు పిల్లారా. ఇక యెరికో ప్రాంతంలో ఎవరున్నారని ఆలోచిస్తే, ఆ యెరికో ప్రాంతంలో ఒక వేశ్య నివాసం చేసేది. ఆమె పేరే రాహాబు. ఆ వేశ్య నుండి దేవుని యొక్క గోత్రాలు అనేది ఇలా ముందుకు ప్రారంభించబడతాయి. యేసుక్రీస్తు యొక్క జననంలో రాహాబు అనేటువంటి వేశ్య యొక్క ఉడక చేర్చబడింది. ఆ రాహాబు యొక్క వేశ్య దేవుడు, ఆ వేశ్యను దేవుడు బ్లెస్ చేశాడు. రెండు మాటల ద్వారా మనకు తెలియపరుస్తున్న పిల్లారా. సో మనము కూడా సాత్వికం కలిగి ఆత్మఫలంలో సాత్వికము అనేటువంటి మాట మనం చూస్తాం. నిజంగా ఆత్మీయులమైనటువంటి మనము ఆ యొక్క మాటను, ఆత్మీయులమైనటువంటి మనము ఆ యొక్క ఆత్మఫలమైనటువంటి సాత్వికాన్ని మనము కలిగి జీవించాలని దేవుడు కోరుతున్నాడు. మోషే ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, కృపగలిగిన దేవ, దయగలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు, స్తోత్రాలు. ఇదిగోనైనా సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అని చెప్తూ, మీరు సాత్వికుడుగా ఉన్నారని చెప్తూ, అలాగే మోషే మిక్కిలి సాత్వికుడు అని చెప్పి తన కుటుంబంలో చెలరేగినటువంటి అలజడిలో నుండి తండ్రి మీరు మిర్యాము అహరోనుకు చేసి చెప్పినటువంటి మాటను బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నిజంగా మోషే కూసు దేశపు స్త్రీని వివాహం చేసుకున్నప్పటికీ కూడా తాను